ది గార్డెన్ ప్లాంట్ నర్సరీ అందించే వివిధ సేవల గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో ద్వారా మన ప్రాంతంలో లభ్యం కాని అరుదైన వివిధ రకాల పండ్ల మొక్కలు మరియు సుగంధ ద్రవ్యాల మొక్కలను చూసొద్దాం పదండి.
మనీలా చెర్రీ, చెర్రీస్లో ఇది కొంచెం బ్రౌనిష్ షేడ్ వస్తుంది. బ్రెడ్ ఫ్రూట్, దాని ముందరది స్వీట్ శాంతోల్. నెక్స్ట్ వన్ కరాకా ఫ్రూట్ అండి, లిచీ ఫ్రూట్ అండి.
ఇదండి లిచ్చీ ఫ్రూట్.
నేలలో వేసి బాగా ఎరువులు వేసి పెంచుకుంటే చాలా బాగా వస్తుందండి.
హుహు.
పొలాల్లో అయితే బాగా పెరుగుతుందండి అది. మ్యాంగోలో క్యాట్మన్ మ్యాంగో అండి, కేరళ నుంచి వచ్చిన వెరైటీ.
ఇట్లా
చాలా లాంగ్గా ఉంటుంది ఫ్రూట్, రెడ్ కలర్లో పండుతుందండి. సీజనల్ కాకుండా రెగ్యులర్గా కాస్తుంది. ఇది సీడ్లెస్ పనస అండి, కేరళ నుంచి వచ్చింది. ఇది కూడా ఇప్పుడు కొత్తగా వస్తుందండి, విత్తనం లేని పనసకాయ అనమాట.
హుహు. పనసలో సీడ్‌లెస్. ఓహోహో!
గ్రేప్ గోవా అంటారండి, గుత్తులు గుత్తులు జామకాయలు కాస్తాయి.
హుహు.
ఇది కూడా కేరళ నుంచి వచ్చిన వెరైటీ అండి. ఇది అవకాడో అండి, చాలా బెస్ట్ ప్లాంట్ ఫర్ హెల్త్,
ఓహో!
చాలామంది ఇష్టపడతారు దీన్ని పెంచుకోవడానికి. ఇది మిరాకిల్ ఫ్రూట్ అండి, Miracle fruit.
మిరాకిల్.
ఇది చిన్న మన ఈతకాయలాగా ఉంటాయి కాయలు. ఇది తిన్న ఒక 3 అవర్స్ వరకు మనం ఏం తిన్నా స్వీట్గా ఉంటుందండి.
హ్మ్. హుహు.
దీని స్పెషాలిటీ అది.
ఇది ఎప్పుడొస్తదండి ఫ్రూట్స్ ఇవి దీనికి? ఎన్ని ఎన్ని ఎన్ని
ఒక 2-3 ఇయర్స్ నేలలో వేసాక ఒక 2-3 ఇయర్స్ పడుతుందండి ఫ్రూటింగ్ రావడానికి.
2-3 ఇయర్స్.
ఇది బరాబా ఫ్రూట్ అండి, ఇది ఒక వెరైటీ, కేరళ నుంచి వచ్చిన వెరైటీ
ఏం ఫ్రూట్? బరాబా.
బరాబా.
హుహు.
ములాతా ఫ్రూట్ అండి, మన లక్ష్మణ్ ఫలం లాగానే ఉంటుంది, కాకపోతే లాంగ్గా ఉంటుందండి. ఇది మెడిసినల్ యూజ్ అంటారు ఈ ఫ్రూట్ని.
హుహు.
లీవ్స్ని కూడా కాచి మరగబెట్టుకుని ఆ నీళ్లు తాగితే చాలా మంచిది అంటారండి.
ఓహో!
అది స్ట్రాబెర్రీ జామ్ అండి, చిన్న చిన్న రెడ్ స్ట్రాబెర్రీ గోవా,
ఇదిగోండి స్ట్రాబెర్రీ పెన్. హుహు.
చిన్న చిన్న రెడ్ కలర్లో ఫ్రూట్స్ వస్తాయి, పుల్లగా ఉంటుందండి.
హుహు. ఓహో!
జామకాయ లాగా ఉంటుంది, కాకపోతే చిన్నది రెడ్ కలర్లో వచ్చి పుల్లగా ఉంటుంది.
హుహు.
ఇట్లా పాట్లో కూడా పెంచుకోవచ్చు మనం, పెద్ద పాట్లో, డ్రమ్స్ అట్లాంటి వాటిల్లో కూడా వేసుకోవచ్చు. చాలా ఫ్రూటింగ్ వస్తుందండి. మీరు చూడొచ్చు, ఈ చిన్న చిన్నవన్నీ ఇవన్నీ ఫ్రూట్సేనండి. ప్రతి కొమ్మకి బోల్డ్ బోల్డ్ ఫ్రూట్స్ వచ్చినాయి చూడండి. రెడ్ కలర్లో చిన్న ఫ్రూట్ వస్తుందండి. ఇది తైవాన్ మ్యాంగో అండి, డ్వార్ఫ్ వెరైటీ. చిన్నగానే ఉంటుంది, ఎక్కువ కాయలు కాస్తుందండి. దీనికి ఒక 15 ఇయర్స్ దాకా ఉంటుందండి ఈ ప్లాంట్కి. ఇది మినీ బత్తాయి అండి, డ్వార్ఫ్ వెరైటీ. చిన్న మొక్కకే మీకు కాయలు కాయటం చూస్తున్నారు, చాలా బాగుంటుందండి. నేలలో వేసుకున్నా మీకు గుబురుగా పెరుగుతుంది కానీ ఎక్కువ హైట్ పెరగదండి. ఇవి కమల నారింజ అండి, 2 రకాలు కలిపి ఉన్నాయి.
నిమ్మలో డ్వార్ఫ్ వెరైటీ అండి ఇది. ఆరెంజ్ కలర్లో పండుతుంది కాయ. చిన్న చెట్టుకే చాలా కాయలు కాస్తుందండి.
హుహు.
కమలాలో డ్వార్ఫ్ వెరైటీ. బార్బిడోస్ చెర్రీలో చిన్న మొక్క అండి. ఇందాక పెద్ద మొక్క చూసాం కదా, ఇది చిన్న మొక్క అండి. చిన్న రెడ్ కలర్లో చిన్న ఫ్రూట్ వస్తుందండి. ఇది లక్ష్మణ ఫలం అండి. రామఫలం, లక్ష్మణ ఫలం, సీతాఫలం అని మూడు రకాలు ఉంటాయి కదండి, వాటిలో లక్ష్మణ ఫలం అండి. ఇది స్టార్ ఫ్రూట్ అండి. ఇవి వాక్కాయ చెట్లు అండి. మల్బరీ ఫ్రూట్ అండి. చిన్న చిన్న గుత్తులు కాస్తాయండి దీనికి. మనకి కవర్లోనే ఫ్రూటింగ్ వచ్చింది మొన్నటిదాకా. చిన్న రెడ్ కలర్లో గుత్తులు గుత్తులు కాస్తాయండి కాయలు. ఇది తెల్ల నేరేడండి, కొత్తగా వస్తుంది. దీనికి చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయని చెప్తున్నారండి. తెల్లగా ఉంటుంది కాయ. అంజీరండి, డ్రై ఫ్రూట్స్లో బెస్ట్ ఫ్రూట్ ఇది మనకి. యాపిల్ బేర్ అండి. మనం రేక్కాయలు చూస్తాం కదా, వాటిల్లో కొంచెం పెద్ద కాయలు వస్తున్నాయి కదండి మనకి, ఆ కాయలండి ఇవి. ఇది తీపి చింతండి, స్వీట్ టామరిన్ అంటారు. ఇది బనానా సపోటా అండి, కొత్తగా వస్తుంది. సపోటా కాయ కొంచెం పెద్దగా వస్తుందండి, కాయ చాలా బాగుంటుంది. ఇది జాజికాయ జాపత్రి రెండు కలిసిన ఒక ప్లాంట్ అండి.
హుహు.
ఒక ఫ్రూట్కి లోపల పైన వచ్చి జాపత్రి వస్తుంది, లోపల నట్ వచ్చి జాజికాయ వస్తుంది. అది కూడా బేలీఫ్ అండ్ సినమన్ రెండు వస్తుందండి. దీని బెరడు వచ్చి మీకు చెక్క, దాల్చిన చెక్క అవుతుందండి.
ఇది
ఆ లీఫ్ ఏమో మీకు బిర్యానీ ఆకండి.
ఇదండి? ఇదేనా? ఆ! బిర్యానీ ఆకంటే ఇదేనా?
లీఫ్ బిర్యానీ ఆకండి.
హుహు.
ట్రంక్ పెరిగి బాగా ముదిరిన తర్వాత దాన్ని పొర తీస్తారండి. తీసి దాల్చిన చెక్క తయారు చేస్తారండి దాని నుంచి.
దాన్నే దాల్చిన చెక్క. హుహు.
సినమన్ బే లీఫ్ రెండు కలిపిన ఒక మొక్క.
హుహు.
అది లవంగం చెట్టు అండి. ఇది స్పైసెస్ అన్నీ కలిపిన మొక్క అండి. ఆల్ స్పైసెస్ అంటారు. ఈ లీఫ్ మనం కర్రీలో వేసుకున్న ఆ ఫ్రేగ్రెన్స్ ఏంటి అది బాగుంటుందండి. ఒకసారి లీఫ్ కట్ చేసుకుని చూడండి, ఫ్రేగ్రెన్స్ చూడండి. ఆల్ స్పైసెస్ అంటారంటే దాన్ని.
హ్మ్. అంటే దీన్ని ఇట్లానే వేసుకోవచ్చంటారా మనకి?
అలా కూరలో వేసేసుకోవచ్చండి.
ఆ కాకుని కూరలో ఏసుకోవచ్చు. అవును.
వేసేసుకుంటే మీకు ఫ్రేగ్రెన్స్ వస్తుందండి. మనం ఇది పోట్లో అయినా పెంచుకోవచ్చు, నేలలో అయినా పెంచుకోవచ్చు అండి.
ఆహా! చాలా స్మెల్ బాగుందండి స్మెల్ ఇది.
ఇది బుష్ పెప్పర్ అండి. ఇది కూడా కేరళ నుంచి వచ్చింది ఈ వెరైటీ. బుష్ లాగా పెరుగుతుందండి. మీకు గుత్తులు కూడా వచ్చినాయి చూడండి.
తమలపాకండి. వాటరింగ్ జాగ్రత్తగా చూసుకుంటే చాలా బాగా పెరుగుతుందండి ఇది క్రీపర్ లాగా. ప్రతి నాట్ దగ్గర కట్ చేసుకుంటే అక్కడ మనకి రూట్ ఉన్న దగ్గర మళ్ళీ ఇంకో ప్లాంట్ని తయారు చేసుకోవచ్చండి.
ఇక్కడ దీని కింద కట్ చేసుకొని మళ్ళీ పెట్టేసుకుంటే ఇంకొక కొత్త ప్లాంట్ వస్తుంది.
పెట్టుకుంటే ఇంకో ప్లాంట్ పెరుగుతుందండి మనకి. అది యాలకులండి, స్పైసెస్లో ఒక వెరైటీ.
వివిధ అలంకరణ మొక్కల గురించి తదుపరి వీడియోలో తెలుసుకుందాం.